Hello everyone, welcome to our channel. ఈ రోజు మనం Gunde Ninda Gudigatalu serial గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీనా ఫైనాన్షియల్ ఆఫీస్ కు వచ్చి అక్కడే కూర్చుంటుంది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు, మీ ఆయన మా అన్నని అవమానించాడు, మా అన్న కాలర్ పట్టుకున్నాడు, అందుకే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని వాళ్ళైతే చెప్తారు. దాంతో మీనా, అందుకు నేను క్షమాపణ చెప్పడానికి వచ్చాను, నా బాధను అర్థం చేసుకోండి అని రిక్వెస్ట్ చేస్తుంటే అప్పుడు వాళ్ళు ఆ ఫైనాన్షియర్ కి జరిగింది చెప్పి ఆమె వెళ్ళనంటుంది సార్ అని తానైతే చెప్తాడు. అప్పుడు ఆ ఫైనాన్షియర్ ఏమో, ఆ బాలుగడికి పొగరెక్కువైతే వాడి భార్యకి పట్టుదల ఎక్కువ అనుకుంటా, ఎంతసేపు కూర్చుంటుందో కూర్చొని మనం కూడా చూద్దాం అని తనైతే చెప్తాడు. దాంతో మీనా ఆఫీస్ లోనే అక్కడే కూర్చుంటుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు ప్రభావతి, కామాక్షి ఇద్దరు కూడా రవి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అంతలోనే అక్కడికి రవి అయితే వస్తాడు. తన రాకతో ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాన్న రవి, నీ పెళ్లి వల్ల ఎన్ని సమస్యలు వచ్చాయిరా, ఒకదాని తర్వాత ఒకటి వచ్చేసరికి అన్నింటికీ నువ్వే కారణమని తిట్టానురా, నువ్వు హాస్పిటల్కి వచ్చినా కూడా తిట్టి పంపించాడురా, నా ధ్యాసంతా కూడా మీ నాన్న మీదే ఉంది కాబట్టి అందుకే ఆ బాలుగాడు నేను గెంటేస్తున్నా కూడా నేను సైలెంట్ గా ఉన్నాను, నా మీద నీకు కోపంగా ఉందా నాన్న అని అంటుంది ప్రభావతి. అప్పుడు రవి, లేదమ్మా, ఎవ్వరు ఎలా ఉన్నా కూడా నీకు మాత్రం నా మీద ప్రేమ అలాగే ఉందని నాకు అర్థమవుతుంది, కానీ ఇలా ఎవ్వరికి తెలియకుండా ఎందుకు కలుసుకోవాలమ్మా అంతనేది చెప్తాడు. అప్పుడు కామాక్షి, అదేం లేదు రవి, మీ అమ్మకి డబ్బు మీద ఆపేక్ష ఎక్కువ, నీ భార్యకి బోలెడంత ఆస్తి ఎక్కువ కాబట్టి మీ ఇద్దరిని ఇంటికి రమ్మని పిలవడానికి వచ్చిందనుకుంటున్నావా? కానే కాదురా, కన్న ప్రేమ పొంగిపోయి కడుపు తీపి పెరిగిపోయి కన్న కడుపు కోత వల్ల నలిగిపోయి అని తను చెప్తుండగానే అప్పుడు ప్రభావతికి చాలా కోపం వస్తుంది. కామాక్షి, నా కడుపు కోత కన్నా నీ రంపపు కోతే నన్ను ఎక్కువగా కోసేస్తుంది, కాసేపు ఆపుతావా అని కోపం చేస్తుంటుంది. అప్పుడు కామాక్షి, సరే సరే నేను చెప్పినవన్నీ నీకు గుర్తున్నాయి కదా అని అంటుంది. అప్పుడు రవేమో, ఏం చెప్పవత్తా అని అంటే అప్పుడు ప్రభావతి, ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది లేరా, రే నాన్న నువ్వింట్లో లేకపోతే ఏదోలా ఉందిరా అని ప్రభావతి అంటుంటప్పుడు రవి, అమ్మ నాకు రావాలని ఉంది, నాన్నను చూడాలని ప్రాణం కొట్టుకుపోతుందమ్మా అని అంటాడు. అప్పుడు ప్రభావతి, బాధపడకురా, మళ్ళీ మనందరం కలిసే రోజు వస్తుందని ఎదురు చూస్తున్నాను అంతనైతే చెప్తుంది. అప్పుడు రవేమో, అది ఈ జన్మలో జరుగుతుందన్న నమ్మకం నాకైతే లేదు, బాలు అన్న నన్ను చూస్తేనే చంపేసేంత కోపంగా ఉన్నాడు కదమ్మా అని రవి అయితే చెప్తాడు. అప్పుడు ప్రభావతి, వాడు రెస్టారెంట్కి వచ్చి నిన్ను కొట్టాడు అన్న విషయం తెలిసాక నేను మీ నాన్న బాగా కోప్పడం రా అని అంటుంది. అప్పుడు రవేమో, నేను ఇంట్లోకి రావాలంటే నేను ఏం చేయాలో కూడా నాకు తెలియడం లేదమ్మా, అమ్మా నా మీద నీకు కోపం పోయిందా అని అంటుంటే అప్పుడు కామాక్షేమో, మీ మనోజన్న లక్షలకు లక్షలు మింగిస్తేనే ఏమీ అనలేదు కదా, ఇక నిన్నెందుకంటుంది అని తనైతే చెప్తుంది. అప్పుడు ప్రభావతి, నీవు చేసిన పనికి కోపంగా ఉన్నా కూడా కన్న కొడుకుని కాదనుకునే కఠినాత్మురాల్ని మాత్రం కాదు, నీ ప్రేమ గురించి నాకు ముందే చెప్తే ఇంత దూరం రానిచ్చేదనే కాదు, అయినా మీ వదినని తీసుకెళ్లి చాలా పెద్ద తప్పు చేశావురా అని అంటుంది. అప్పుడు రవేమో, ఇందులో వదిన తప్పేమీ లేదమ్మా, నేను పెళ్లి విషయం చెప్పకుండా వదినని గుడికి తీసుకువెళ్ళాను అంతానైతే చెప్తాడు. అప్పుడు ప్రభావతి, నువ్వెప్పుడు కూడా దానికి సపోర్ట్ చేస్తావు ఏంట్రా అని అంటుంటే అప్పుడు కామాక్షి ఏమో, మీనా గురించి ఆ దేవుడు దిగివచ్చి మీనా చాలా మంచిదని చెప్పినా కూడా నువ్వెప్పుడు దానికే సపోర్ట్ చేస్తావని ఆ దేవుని కూడా నిందిస్తుందిరా మీ అమ్మ అని అంటుంది. అప్పుడు రవి చాలాసేపటి తర్వాత ఒక నిజం చెప్పావత్తా అని అంటాడు. అప్పుడు ప్రభావతి మీనా గురించి ఇప్పుడు అవసరం లేదు కానీ నువ్వు ఇప్పుడు ఇంటికి వస్తావా రావా అని అంటుంది. అప్పుడు రవేమో నేను ఎలా వస్తానమ్మా, ఇప్పుడు నేను ఒంటరి వాని కాదు, నాకు పెళ్ళయింది, శృతిని వదిలేసి ఎలా వస్తాననుకుంటున్నావు అని అంటూ ఉంటే అప్పుడు ప్రభావతి రేయ్ నేను నీ భార్యని కలిపి అంటున్నాను, శృతి కూడా చాలా మంచి పిల్లరా, ఆ రోజు తను వచ్చి సాక్ష్యం చెప్పడం వల్లే కదా పోలీసులు మీ నాన్నను వదిలేశారు, ఆ రోజు నిన్ను కొట్టుతుంటే చాలా బాధపడింది, నీకోసం వాళ్ళ అమ్మ నాన్నని కూడా ఎదిరించింది కదా, నాకు ఏ మాత్రం నచ్చని మీనాని పెళ్లి చేసుకుని వస్తే ఇంటికి రానిచ్చాను, అలాంటిది నీ భార్యకి ఏం తక్కువరా అని అంటుంది. అప్పుడు కామాక్షి ఏమో అవునవును ఆస్తిపాస్తులు కూడా ఎక్కువే కదా అని అంటుంది వెటకారంగా. అప్పుడు ప్రభావతి నువ్వు ఏ తప్పు చేయలేదురా, నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు కదా, తల్లిగా నేను క్షమించినట్టే తండ్రిగా మీ నాన్న కూడా క్షమిస్తాడులే, శృతికి చెప్పి మన ఇంటికి వచ్చేయండి అని తనైతే చెప్తుంది. అప్పుడు రవేమో అందరం కలిసే రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నానమ్మా, కానీ బాలుని ముందు ఒప్పించాలి కదా అని అంటే అప్పుడు ప్రభావతి అదంతా నేను చూసుకుంటానులే, ఏదో ఒకటి చేసి ముందు మీ నాన్నను ఒప్పిస్తే చాలు, అంతా ఆయన చూసుకుంటాడు అంత అనేది చెప్తుంది. అప్పుడు కామాక్షేమో రే రవి, మీ అత్త మమ్మల్ని దిగొచ్చి నిన్ను నీ భార్యని ఇల్లరికం రమ్మంటే అస్సలు వెళ్ళొద్దు, పాత కోపం మనసులో పెట్టుకొని వాళ్ళు నిన్ను చిన్న చూపు చూస్తారా, అర్థం చేసుకో అని చెప్తుంటే అప్పుడు రవి సరే అత్త అని చెప్తాడు. దాంతో వాళ్ళైతే అక్కడ నుండి అయితే వెళ్ళిపోతారు. ఇదిలా ఉంటే మరోవైపు సత్యం నీళ్లు తాగడానికి డైనింగ్ టేబుల్ దగ్గరికి అయితే వస్తాడు. కానీ అక్కడ సాంబార్ పై మూత ఉండదు కాబట్టి అది గమనించిన సత్యం వీళ్ళు ఇలా చేశారేంటి అని ఆ సాంబార్ పై మూత అయితే పెడతాడు. మరోవైపు బాలు తన పని ముగించుకొని భోంచేసి వస్తానని అక్కడున్న అతనికైతే చెప్తాడు. తర్వాత అతను వెళ్ళేటప్పుడే అక్కడికి మరొక అతను వచ్చి కార్ల గురించి అడిగి తెలుసుకుంటాడు. అప్పుడు బాలు అక్కడ 5 కార్లు కడగడానికి ఉన్నాయి అని చెప్పగానే అప్పుడు ఆ కార్లన్నీ కూడా కడగమని చెప్తాడు. అప్పుడు బాలు అది కాదు సార్, నాకు చాలా ఆకలిగా ఉంది, తినేసి వెంటనే వస్తానని తనైతే చెప్తాడు. అప్పుడు అతను మాత్రం వినిపించుకోడు. దొంగతనం చేసిన వాళ్ళే కాదు, ఇలా పని మధ్యలో వదిలేసిన వాళ్ళని కూడా దొంగే అంటారు, పని దొంగ అంటారు, నీకు తెలుసు కదా అని బాలుని పనిలో పెట్టిన అతనితో నువ్వే కదా ఇతన్ని తీసుకొచ్చింది, ఇక నువ్వే చూసుకో అని చెప్పేసి తన లోపలికైతే వెళ్ళిపోతాడు. అప్పుడు బాలు చాలా బాధపడుతూ సరే సార్ అని మిగిలిన కార్లు అన్నింటిని కూడా కడుతూ ఉంటాడు. ఇదేలా ఉంటే మరోవైపు మీనా అన్న ఇంట్లో మా మావయ్య గారికి ఆరోగ్యం బాగాలేదన్నా, ఆయనకి టైంకి భోజనం పెట్టాలి, మందులు వేయాలి అని తనైతే చెప్తుంది. కానీ వాళ్ళు మాత్రం వినిపించుకోకుండా ఇవన్నీ మానకు చెప్తే చాలా కోపం చేస్తారు, అయినా నువ్వు ఆయన కోపాన్ని తగ్గించడానికి వచ్చావు కదా అని వాళ్ళైతే అంటారు. మీనా చాలా టెన్షన్ పడుతూ వెంటనే మావయ్యకి అయితే కాల్ చేస్తున్నప్పుడు సత్యం ఏమా మీనా వెళ్ళిన పని అయిందా అని అంటే ఇంకా అవ్వలేదు మావయ్య, ఇంకా ఆర్డర్స్ ఎక్కువగా ఉన్నాయి, నాకు కొంచెం టైం పట్టేలా ఉంది మావయ్య అని చెప్పేసి తన భోజనం చేయమని చెప్తుంది. అప్పుడు సత్యమేమో నేను తింటానులేమ్మా, నా గురించి ఆలోచించకుండా నువ్వు వెళ్ళిన పని చూసుకోమ్మా అని చెప్పేసి కాల్ అయితే కట్ చేస్తాడు. ఆ తర్వాత ఫైనాన్షియల్ బయటికి రాగానే మీనా చాలా బాధపడిపోతూ మా ఆయన చాలా మంచివారండి, మా మావయ్య గారి ఆరోగ్యం బాగాలేక కోపంలో నోరు జారారండి, నేను మీ కూతురు లాంటి దాన్ని అనుకుని క్షమించా కారు ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తుంటే అప్పుడు ఆ ఫైనాన్షియర్ ఏమో మీ కారుదో నేను తీసుకొచ్చినట్టు అడుగుతున్నావేంటి అని కోపంగా అంటాడు. అప్పుడు మీనా అదేం లేదండి, అది మీ కారే, కానీ అదే మాకు ఆధారం కదా అని అంటుంది. అప్పుడు ఆ ఫైనాన్షియర్ ఏమో ఇలా ఆధారపడి బతికే వాళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి, కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, అంతేగాని ఇలా సాయం చేసిన వాళ్ళని అప్పించిన వాళ్ళని చంపేస్తానంటే ఇలాగే ఉంటుంది అని దురుసుగా మాట్లాడతాడు. మీనా ఎంతగా ప్రాధేయపడిన కూడా అతను వినిపించుకోకుండా ఇంటికైతే వెళ్ళిపోతాడు. అందులో పనిచేసే ఒక అమ్మాయి మాత్రం ఆఫీస్ లో సార్కి చాలా పనులు ఉంటాయి కదా, సార్ ఇంట్లో ప్రశాంతంగా ఉంటాడు కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళమని చెప్పేసి తన అడ్రస్ అయితే ఇస్తుంది. మీనా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదిలా ఉంటే మరోవైపు సత్యం భోజనానికి రెడీ అవుతుంటే అప్పుడే అక్కడికి బాలు వస్తాడు. అప్పుడే వచ్చావు ఏంట్రా అంటే బాలు నా ట్రిప్ అయిపోయిందని అబద్ధమందే చెప్తాడు. ఇంట్లో ఎవరు లేరు కాబట్టి సత్యం భోజనం వడ్డించుకుంటూ ఉంటే అప్పుడు బాలు నువ్వే వడ్డించుకుంటున్నావేంటి, ఇంట్లో ఎవరు లేరా, మా ఆవిడ ఎక్కడికి వెళ్ళింది అని అంటాడు. అప్పుడు సత్యమేమో వాళ్ళ అమ్మకి మాలలు కట్టాలని వెళ్ళిందిరా అంతనేది చెప్తాడు. అప్పుడు బాలు ఇంట్లో ఎవరు లేరు అన్న విషయం తెలుసుకొని ఇద్దరు కలిసి భోజనం వడ్డించుకుంటూ ఉంటారు. ఆ సాంబార్లో బల్లిని చూడగానే ఒక్కసారిగా టెన్షన్ పడతాడు బాలు. సత్యం తినే టైంకి అడ్డుపడి నిజంగా దేవుడు ఉన్నాడు నాన్న, సమయానికి నన్ను ఇంటికి పంపించాడు అని అంటాడు. అప్పుడు సత్యమేమో ఎందుకు నన్ను తినకుండా చేయడానికా అని అంటే అప్పుడు బాలు సాంబార్లో బల్లి పడింది నాన్న, నిజంగా దేవుడు ఉన్నాడు నాన్న, ఎందుకో నన్ను ఇంటికి వెళ్ళు ఇంటికి వెళ్ళు అన్నట్టుగా నాకు అనిపించింది, నేను చూడకపోతే ఏమై ఉండేది నాన్న, అసలు మీకేమైనా అయితే వెంటనే చేయి కడుక్కో నాన్న అంతానేది చెప్తాడు. అప్పుడే అక్కడికి ప్రభావతి వస్తుంది. ఎక్కడికి వెళ్ళావు అని చాలా కోపం చేస్తుంటే అప్పుడు ప్రభావతి కామాక్షితో బయటికి వెళ్ళానని చెప్తుంది. దాంతో ఇద్దరిని కూడా చాలా కోపం చేస్తూ ఉంటారు. నేను ఇంటికి రావడం ఒక్క క్షణం ఆలస్యం అయి ఉంటే ఏమై ఉండేది అని కోపం చేస్తుంటే సాంబార్లో బల్లి పడిందన్న విషయం తెలుసుకున్న ప్రభావతి ఎదురని పెళ్ళాం అసలు అదే కదా వంట చేసింది, మూత పెట్టకుండా వాళ్ళ అమ్మకి సాయం చేయడానికి వెళ్ళిందా అని కోపం చేస్తుంటే అప్పుడు అక్కడికి మీనా వస్తుంది. భోంచేశారా మామయ్య అని కూల్గా అడుగుతుంది. ఎందుకంటే తనకి ఏమీ తెలియదు కాబట్టి. అప్పుడు బాలు ఎక్కడికి వెళ్ళావు, సాంబార్లో అసలు ఏం వేసావే అని చాలా కోపం చేస్తూ ఉంటాడు. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.